మనకి యోగలింగం ఆరాధింపబడుతూ ఉంటుంది కంచి కామకోటి పీఠంలో. శంకర భగవత్పాదులు స్వయంగా కైలాస పర్వతానికి వెళ్ళి పరమశివుని యొక్క అనుగ్రహాన్ని పొంది 5 స్ఫటికలింగాలు తీసుకొచ్చారని, అందులో యోగలింగం అన్న పేరుతో పూజింపబడే లింగం కంచి కామకోటి పీఠ పరంపరలో అనేక మంది గురువుల చేత అట్లా పూజింపబడుతూ వస్తోందని అందరూ చెప్పుకుని ఆ శివలింగాన్ని త్రిపుర సుందరిని దర్శనం చేసుకుని పరవశులవుతూ ఉంటారు. ఇందులో ప్రధానంగా శంకరాచార్యుల వారు ఏది చేసినా దీర్ఘదృష్టితో చేస్తారు. ఈ 5 శివలింగాల్ని తెచ్చి 5 ప్రాంతాలలో ఉంచి, కొన్ని శివలింగాలు సన్యాసాశ్రమంలో ఉండి కఠినమైన నియమాలు పాటించి ఆ శివలింగారాధన అంత భక్తి శ్రద్ధలతో చేసేవారికి మాత్రమే అప్పగించడంలో ఏదో పరమ ప్రయోజనాన్ని ఆయన లోకానికి అందించాలని అనుకుని ఉంటారు. అది మీ వంటి మహాత్ముల ద్వారా వింటే మా దృష్టిలో మీరే శంకర భగవత్పాదులు కనుక ఆ 5 లింగాల వైనాన్ని వివరించవలసిందిగా మిమ్మల్ని ప్రార్థిస్తున్నాను స్వామి.
శంభోర్మూర్తి శరతి భువనే శంకరాచార్య రూప అంటే శివగురు ఆర్యాంబ దంపతి వృషాచలేశ్వరుణ్ణి ప్రార్థన చేసుకుంటే ఆ పరమేశ్వరుడు అందరికీ వారి కృపాకటాక్షాన్ని అందిస్తారు. ఆ ఆర్యాంబ ఇలా చెప్తుంది, కృపాలుత దయాళుతాం స్తువన్ శంభోహో దీనేష్వపి మహత్స్వపి. మాకింత అనుగ్రహం చేశారని ఈ ఆర్యాంబ సంతోషిస్తుంది. వృషాచలేశం సతతం చింతయంతి మనోభవం దయాళుతాం స్తువన్ శంభోహో దీనేష్వపి మహత్స్వపి. అలా సర్వకరుణామూర్తి అయిన పరమేశ్వరుడు అక్కడ కాలటీలో అవతారం పరమేశ్వర అవతారంగా వచ్చారు. ఆయన దేశమంతా పర్యటన పాదయాత్ర చేస్తూ కైలాస శిఖరానికి వెళ్ళి, కైలాస శిఖరే రమ్యే శంకరస్య శివాలయే దేవతాస్తత్ర మోదంతే అని దేవతలకు కూడా సంతోషం కలిగించే ఆ కైలాస శిఖరానికి వెళ్ళి వారి స్వహస్తంతో, పరమేశ్వరుడి యొక్క దివ్యహస్తంతో ఆ శివలింగాలన్నీ తీసుకొచ్చి, అదే కాకుండా స్తోత్రరూపం, మంత్రరూపం, ప్రజల యొక్క అనేక కామనలు, ప్రార్థనలు, విన్నపాల్ని స్తోత్రం పఠిస్తే నెరవేరుతుంది అనే ఆ కామ్యప్రదమైన దివ్యమైన సౌందర్యలహరి, ఈ రెండూ కూడా కైలాస శిఖరం పార్వతీ పరమేశ్వరుడు ఆది దంపతి చేత ఆయన స్వీకరించి ఇక్కడ స్వయముగా వారు అధిష్ఠించిన కంచికామకోటి పీఠంలో సర్వజ్ఞ పీఠం ఏదైతే కంచిలో ఉంటుందో అక్కడ జాగర్తి యోగేశ్వర అని చెప్పి యోగేశ్వరుడు, యోగచంద్రమౌళీశ్వరుడు అంటే వరలింగం, ముక్తిలింగం, మోక్షలింగం, భోగలింగం, అలా దాంట్లో ఇక్కడ కంచి కామకోటి పీఠానికి చెందిన యోగేశ్వరుణ్ణి ఇక్కడ పూజించారు. అందుకని జాగర్తి యోగేశ్వరుడు, యోగచంద్రమౌళీశ్వరుడు అంటే దీంట్లో జ్ఞానం ముఖ్యము, త్యాగం ముఖ్యము, సేవా ముఖ్యం, సౌజన్యం ముఖ్యం. అందుకని తత్వాలు అంటే శివుడే అన్నీ ఇస్తారట. ఇప్పుడు శ్రీనివాస సతాం గతి అన్నారు విష్ణు సహస్రనామంలో. దానికి భగవత్పాదాచార్యులు భాష్యం రాస్తూ శ్రీనివాస సతాం గతి చతుర్విధ పురుషార్థ సాధన హేతుభూత అంటే ఆయన డబ్బు మాత్రమే ఇచ్చే స్వామి కాదు, విద్యని ప్రసాదిస్తారు, మంచి జ్ఞానాన్ని ప్రసాదించగలడు. అయినా మనం కోరుకునేది ఐశ్వర్యం ఆయన దగ్గర వెళ్ళి అనేది ప్రసిద్ధమైంది, కానీ ఆయన నాలుగు ఇస్తారన్న. అలా శివుడు ముఖ్యమైన జ్ఞానాన్ని, జ్ఞానాదేవత కైవల్యం అనేది అంటే సర్వదుఃఖ నివృత్తి అనేది జ్ఞానం వస్తే కదా పూర్తిగా వస్తుంది అని చెప్పి ఆ కంచి అనేది ఈ దక్షిణ దేశంలో మనకి ఉండే ఏకైక మోక్షపురి. అయోధ్య, మథుర, మాయా, కాశీ, కాంచీ, అవంతిక, పురి, ద్వారావతి, మిగిలినవి అక్కడ వేరు వేరు ప్రదేశంలో ఉంటాయి ఇక్కడ. అందుకని అక్కడ ఈ సర్వజ్ఞ పీఠం అని చెప్పి అందరి యొక్క తాపత్రయాల్ని తెలుసుకున్నవారు శంకరాచార్యులు. అందరి యొక్క తాపానికి నివృత్తి మార్గం ఏముందో ఆ భజగోవిందం నుంచి వివేక చూడామణి, ఇంకా ప్రశ్నోత్తర రత్నమాలిక, అన్నపూర్ణ స్తోత్రం, యమునాష్టకం, గంగాష్టకం, తరళ తరతరంగే దేవి గంగే ప్రసీద అని చెప్పి కణమణు పరిమాణం ప్రాణినో ఏ స్పృశంతి, సకల కలుషభంగే స్వర్గ సోపాన సంగే అని చెప్పి ఆయన అంటే సర్వజ్ఞులు అని దానికి అంటే శంకరాచార్యులు సర్వజ్ఞులు అంటే లౌకికం పారమార్థికం అన్నీ తెలుసుకుని ప్రజలకు ఏది వారి శక్తికి అనుగుణంగా ఏముంటుందో మెట్లు ఎక్కి వచ్చేటట్టుగా దాంట్లో అందరికీ అనుకూలంగా వారు గణేశ పంచరత్నం, యమునాష్టకం, నర్మదాష్టకం, ఈ దేశం యొక్క స్వరూపం, ఈ భక్తితత్వం, ఉపాసనా విధి, జ్ఞాన మార్గం అన్నీ కూడా సరళమైన మంచి పద్యాల నుంచి ప్రారంభించి భాష్యం వరకు ఆయన రాసి అక్కడ ఈ యోగేశ్వరుణ్ణి ఆయన పూజించి దాన్ని మన చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామివారు 13 వయసు నుంచి పూజ చేస్తూ ఆ నియమ నిష్టలతో పూజ చేస్తూ, అంటే ఒక భక్తుల యొక్క విన్నపం ఉంటే ఒక సందర్భంలో అంటే ఒక భక్తుడు విజ్ఞాపనం చేసుకున్నాడు, స్వామి మీరు పూజ చేసి చూడలేదని.
అప్పుడు 90 వయసు పైన వారు ప్రదోష పూజ చేశారు, అభిషేకం అది చేశారు.
ఓ.
అది అలా అలా సోమవారు ఆ చంద్రమౌళీశ్వర స్వామి పూజ అనేది వారికి నిత్య కర్మానుష్ఠానంతో అలా కూడినది. అంటే శ్రీ జయేంద్ర సరస్వతి స్వామి దగ్గర పీఠం అప్పగించినప్పటికీ కూడా తర్వాత వాళ్ళు పాదయాత్ర చేస్తున్నప్పుడు కూడా మానసిక పూజ, అలా చంద్రమౌళీశ్వర స్వామి అలా యోగ లింగ పూజ అనేది ఈ పీఠ పరంపరలో వస్తున్న విషయం అది.